ఎవరన్నా రాజకీయ నాయకుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు క్లారిటీతోటి చక్కగా ప్రతి ఒక్కటి క్లియర్గా చెప్పాలి. మూడు సిలిండర్లో సంవత్సరానికి చెప్పు అంటే చెప్పవు. ఆడవాళ్ళకి బస్సులో ఫ్రీ, బాగానే ఉంది. ఎలాంటి బస్సుల్లో ఫ్రీ? సిటీ బస్సుల్లో ఫ్రీయా, డీలక్స్లో ఫ్రీయా, వోల్వో బస్సుల్లో ఫ్రీయా, స్లీపర్ బస్సుల్లో ఫ్రీయా, ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఫ్రీయా? చెప్పొద్దా నువ్వు?
చెప్పాలి సార్.
మరి చెప్పవే నువ్వు. బస్సుల్లో ఫ్రీ అనగానే జనాలందరూ సంకలు కొట్టుకుంటారు, నువ్వు ఆయనే ఉంటుంది. తీరా నువ్వు అక్కడికి పోతే అది పల్లె వెలుగు బస్సులో ఫ్రీ ఉంటుంది వాళ్ళకి. డీలక్స్ బస్సులో కనుక వెళ్తే కుదరదమ్మా నువ్వు టికెట్ కొనమంటారు. ఏమంటారు ఇప్పుడు జనాలు? అదేంటండి chandrababu naidu చెప్పాడు కదండి, chandrababu naidu చెప్పడానికి ఎట్టే చెప్తాడండి, ఇదిగో రూల్ మాకు ఇట్టు వచ్చిందండి చూపిస్తాడు. ఆడవాళ్ళు చెప్పు తీసి కొట్టరు. మరి చెప్పేది ఏదో క్లియర్గా చెప్పదు. నాలాంటి వాడు నీలాంటి వాడు చెప్తే వేరే అబ్బా, తొంభై తొమ్మిది రూపాయలకి లిక్కర్ ఇచ్చేస్తాను నేను అని చెప్పి నాలాంటి వాడు స్టేట్మెంట్ ఇస్తే నోబడి బాధ. అది ఎవడో నాగార్జున ఫోన్ తీసుకో కొట్టండి ఏంది వాడు చెప్పేది అంటారు. chandrababu naidu హోదా ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని అదే పని డబ్బా కొట్టుకుంటావుగా, హైటెక్ బాబుని అంటావుగా, పుష్కరాల బాబు అని పేరు తెచ్చుకున్నావుగా, దశావతారాలు ఎత్తావుగా. మరి ఇన్ని చెప్పిన వాడు తొంభై తొమ్మిది రూపాయలు అనేటువంటిది క్వార్టరు మెక్డోవల్ లాంటిది. తొంభై తొమ్మిది రూపాయలు అనేటువంటిది తొంభై తొమ్మిది రూపాయలు అనేటువంటిది నాలుగు శాతం కంటే తక్కువ ఆల్కహాల్ ఉన్నటువంటి బీరు బాటిలు, ఆరు వందల M L, six hundred and fifty M L. చెప్పు క్లియర్గా, చెప్పడానికి ఏమైంది నీకు? ఎందుకు చెప్పవు? ఆయనకే క్లారిటీ లేదు, ఏదో చెప్పాలి కాబట్టి చెప్తాడు. పైగా ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటాడు. అందుకని chandrababu naidu మాటలు చెప్పిన మాటలు నమ్మితే సంకనాగిపోతారు మీరు, నమ్మబాకండి. అది తిరుపతి లడ్డు కావచ్చు, ఇది కావచ్చు.
అంటే ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయలు ఇప్పుడు అంటే ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయలు రెండు తాగితే కానీ కిక్ ఎక్కదంటారు.
నువ్వు రెండే తాగితే, నువ్వు ఓపికంటే రెండు తాగు, మూడు తాగా, ఎన్నైనా తాగు.
కాదు సార్. ఇప్పుడు
నాకు కావాల్సింది ఒకటే, తొంభై తొమ్మిది రూపాయలకి నేను ఇస్తాను అన్నావు. ఏమి ఇస్తావో ఎందుకు చెప్పడం లేదు నువ్వు?
అదే లేదు సార్,
మూడు సిలిండర్లు అన్నావు, సంవత్సరానికా ఐదు సంవత్సరాలకా ఎందుకు చెప్పవు నువ్వు? ఆడవాళ్ళకి ఆ ఏపీఎస్ఆర్టీసీలో ఫ్రీ టికెట్ అన్నావు నువ్వు. ఏ టైప్ ఆఫ్ బస్సుల్లో ఫ్రీ టికెట్? ఏడు రకాల బస్సులు ఉన్నాయి మనకి.
అది జిల్లా జిల్లాకా లేకపోతే రాష్ట్రం మొత్తానికి అన్నది కూడా చెప్పలేదు.
మరి చెప్పాలి కదా. మరి ఏది చెప్పకపోతే ఎట్టా? దీన్నే ప్రజలను మోసము చేయడము అంటారు. ఈ రకంగానూ ప్రజలను మోసం చేస్తావు. ఈవీఎంలో ప్రోగ్రాములు రాయించుకొని ప్రజలను మోసం చేస్తావు. గట్టిగా మాట్లాడితేనే కేసులు పెడతావు. ఇంక ఏం ప్రజాస్వామ్యం అది? దిక్కుమాలిన ప్రజాస్వామ్యం. I'm sorry to say this. ఇదే ప్రజాస్వామ్యం అంటే కాదుగా. వాళ్ళు ఏదో ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టారండి అంటే ఇది ఏంది హ్యాండిల్లో పెట్టేది? పాడు పచ్చి బదులు పిండాకుడు ఏం చేసుకుంటావు హ్యాండిల్లో పెట్టి? నేను అడిగిన దాన్ని క్లియర్గా చెప్పు నువ్వు. తొంభై తొమ్మిది రూపాయలు ఏంటి? బీరా, బ్రాందియా, విస్కీయా, రమ్మా, ఏంటో చెప్పు. ఎందుకు చెప్పవు నువ్వు?
నేను తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తానండి నా అన్నానండి అంటాడు. రేపు ఒక ఫైవ్ ఎంఎల్ పోసేదాను తొంభై తొమ్మిది రూపాయలండి అంటాడు. మామూలుగా పెగ్ అంటే ఎంత? థర్టీ ఎంఎల్. లార్జ్ పెగ్ అంటే సిక్స్టీ ఎంఎల్ కదా. మరి అది చెప్పాలిగా నువ్వు. నీకు తెలియకపోతే నీ సెక్రటరీని అడిగితే చెప్తాడుగా. మీ తెలుగుదేశం పార్టీలో వాళ్ళందరూ చాలామంది మందు వ్యాపారం చేసేవాళ్ళగా, నువ్వు ఆ సంగతి ఎందుకు చెప్పావు? టెండర్ల విషయంకి వస్తాయి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు వీటిని నమ్ముకొని డబ్బులు సంపాదించి ఫ్రీ బీస్ ఇవ్వడం అనేది బాగా దేశవ్యాప్తంగా అలవాటైపోయింది. అందులో మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, తమిళనాడులో, కర్ణాటకలో బాగా ఎక్కువ. నీకు గోవా కనుక పోయావంటే four point five percent alcohol content ఉన్న బీరు నీకు అరవై ఐదు రూపాయలకు వస్తుంది. నీకు అదే బెంగళూరులో కొనాలంటే నూట ఎనభై తెలుసా? మన విజయవాడలో నేను హోటల్లో ఉండి నాకు కింగ్ ఫిషర్ బీర్ కావాలి పట్టరారంటే మూడు వందల నలభై రూపాయలు ఛార్జ్ చేశారు. మూడు వందల నలభై,
ఆల్కహాల్ కంటెంట్ ఎంత ఉందో?
four point five percent.
Four four five. Jagan పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పరిపాలన
మొన్న పది రోజుల కింద
అంటే మొన్నంటే ఇంకా లిక్కర్ చేంజ్ చేయలేదు కదా, అదే ఫాలో అదే ఫాలో అవుతున్నారు కదా.
అదే ఫాలో అవుతున్నారు. మన అంత రేట్లు ఉన్నాయి, మరి నువ్వు తొంభై తొమ్మిది రూపాయలు కట్టిస్తావు. దేంట్లో కూడాను క్లారిటీ ఉండదు.
అంటే ఇప్పుడు ఇందులో కూడా ఆదాయం రాదు కదా సార్
ఇప్పుడు ఇంచుమించుగా మూడు వేల మూడు వందల తొంభై షాపులకి ప లైసెన్సుల కోసం అని చెప్పి కాల్ఫర్ చేశారు జిల్లాల వైజ్గా.
అవును,
తిరుపతి మహాపుణ్యక్షేత్రం కదా, తిరుపతిలో కూడాను ఆ జిల్లాలో కూడాను రెండు వందల తొంభై షాపులు పర్మిషన్ ఇచ్చారు.
రెండు వందల ఇరవై ఏడు.
న్యాయమా ధర్మమా ప్రజల విజ్ఞతగా వదిలేద్దాం.
మళ్ళీ బెల్ట్ షాపులు ఉంటాయి ఇట్లా.
ఇప్పుడు ఏంది ఇది నువ్వు అంటున్నావు కదా, నువ్వు నాన్ రిఫండబుల్ డిపాజిట్ రెండు లక్షలు ఈనాడులో వేసారండి అన్నావు కదా. ఈనాడులో వచ్చే న్యూస్ కనుక తెలిసి జనాలు సంకనాకి పోవడమే. నాన్ రిఫండబుల్ డిపాజిట్ అనేది పదివేలు, పదిహేను వేలు, పాతిక వేలు ఉంటుంది కానీ రెండు లక్షలు ఉండదు. నా దగ్గర జీవో లేదు, నీ దగ్గర జీవో లేదు. కామన్ పాయింట్, కామన్ సెన్స్ తోటి చెప్తాను నేను, అంత ఉండదు. అప్లికేషన్ ఫీజు అది దాంట్లో పెట్టుకోవాలి. పాట పాడుకుంటాడు ఆ పర్టికులర్ షాపుకి ఎవడు ఎక్కువ ఇస్తే వాడికి ఇస్తారు. ఇప్పుడు అది ఏమైంది, లోకల్గా ఉండేటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా సిండికేట్ అయిపోయి ఎమ్మెల్యేలు ప్రెషర్ చేసి వేరే వాడు వాడిని వేద్దామన్నా కానీ వాడి చేత ఏం లేదు. అంతే. ఇసుక దోపిడీ, బీరు దోపిడీ, రేపు మైనింగ్లు కూడాను దోపిడే. దాని తర్వాత శ్రీశైలం అడవులను కొట్టేయడం మొదలు పెడతావు. దాని తర్వాత మళ్ళీ డ్రగ్స్ వ్యాపారం కూడా వస్తుంది.
శ్రీశైలం
పాడేరు లాంటి ప్లేసెస్లో డ్రగ్స్ డ్రగ్స్ పెంచుతారు, గంజాయి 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 పెంచుతారు, అవి మళ్ళీ వస్తాయి.
వంద రోజుల్లో డ్రగ్స్ లేక
మరి వంద రోజుల పరిపాలన నువ్వు సాధించింది ఏంది అంటే జీరో. పోనీ ఊరుకున్నాడు ఊరుకో ఊరుకోకుండా నీ ఎంపీలని ఎమ్మెల్యేలు అందరినీ పిలిచి మీటింగ్ పెట్టి పార్టీకి సంబంధించిన వ్యవహారాలు ఈ వంద రోజుల్లో అభివృద్ధి ఏంటి, ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, మైనస్ చెప్పాల్సిన పని లేదని చేసిన పని లేదో చెప్పకుండా ఆ మీటింగ్లో తిరుపతి లడ్డును గురించి చెప్పడం ఏంది? సమయం సందర్భం ఉందా అసలు? ఏమన్నా బుర్ర తలకాయలో ఉందా, మోకాలో ఉందా చంద్రబాబుకి? అదే ఆ సమయం నువ్వు చెప్పేది.
నువ్వు ఎప్పుడో తిరుపతి కొండ మీద దర్శనానికి వెళ్ళినప్పుడు, లేకపోతేనేమో మొన్న బ్రహ్మోత్సవాలు అవి మొదలైనవి కాబట్టి పట్టు వస్త్రాలు తీసుకొని పైకి వెళ్ళినప్పుడు, ఇదేందండి chandrababu naidu గారు లడ్డు మీద ఈ విధంగా వచ్చింది సంగతి సమాచారం అంటే, నేనేదో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాను, చాలామంది టేస్ట్ తగ్గింది అంటున్నారు కదా, నేను ఆ పని మీద ఉన్నాను, నాకు కొంత టైం ఇవ్వండి అని చెప్పాలి. పద్దెనిమిదో తారీఖు బయటకు వచ్చి పందికొవ్వు కలిసిందని చెప్పడం ఏంది? పైగా పురంధరేశ్వరి ఆమె తెలివితేటలు చూడు ఎట్ట తగలడయో. ముఖ్యమంత్రి హోదాలో ఉండేవాడిని సుప్రీంకోర్టు వాళ్ళు అలా అడగవచ్చా అంటే, chandrababu naidu పెద్ద పోటుగాడే అయింది. అమెరికాకి ప్రెసిడెంట్గా చేసుకున్న బిల్ క్లింటన్ అంతటి వాడు వైట్ హౌస్లో ఆయన చేసిన ఒక తప్పుడు పనికి జడ్జి దగ్గరకు వచ్చి చేతులు కట్టుకొని కళ్ళ నీళ్లు పెట్టుకొని క్షమాపణ చెప్పుకొని శిక్ష అనుభవించాడు. అంతకంటే గొప్పడా చంద్రబాబు? గొప్పడా చెప్పు? ఇందిరాగాంధీ కంటే ఈయన ఏమైనా గొప్పడా? ఆ సుజుకికి సంబంధించిన కేసులో ఇందిరాగాంధీని పార్లమెంటు జరుగుతుండగా అరెస్టు చేసి తీసుకెళ్లారామని, వాళ్ళకంటే ఏమైనా chandrababu naidu గొప్పడా? కాదుగా, ప్రజలు తెలుసుకోవాలిగా. ఒలింపిక్ గేమ్స్లో ఎవరికైనా నోబెల్ ప్రైజ్ ఇస్తారా? ఇంక అంతకంటే జోకు ఉంటుందా చెప్పు? దిక్కుమాలి తెలియదాడు. ఒలింపిక్ గేమ్స్లో వాడికి నోబెల్ ప్రైజ్ ఇవ్వడం కదా. సరే ఏదో పాపం పాపం ముసలోడు చిప్పు దొబ్బింది ఏదో అన్నాడు అనుకో. పన్నెండు వందల కిలోమీటర్ల వేగంతో పోయేటువంటి ట్యూబ్ రైల్ అనేది అమెరికాలోనే ఇంకా ఇంప్లిమెంటేషన్ కాలా. విజయవాడ నుంచి అమరావతికి ఆ రైలు వేసేస్తానంటాడే. పోనీ అది ఏమన్నా ఎంతో దూరం ఉందంటే తిప్పి తిప్పి కొడితే ఇరవై రెండు కిలోమీటర్లు అంట. అమెరికా వాళ్ళకే ఇంకా దిక్కు లేదు, ఈయన విజయవాడ నుంచి నేను అమరావతికి వేసేస్తానంటాడు. అమరావతి అసలు ఎక్కడా నేలే తడవలేదు, బ్రహ్మాండంగా ఉంది అంటాడు. మనందరం చూసాం ఏమైందో. పైగా అన్నవాడిని అక్కడే పాతేస్తానంటాడు ఏంది? ఆ బుడమేరు దానికి సంబంధించింది ఏమో అసలు బుడమేరు గేట్లు లేవు పాడు లేవు అంటాడు.
అది కూడా
కళ్ళు కనపట్ల, కళ్ళు దొబ్బినాయి నీకు. గూగుల్ మ్యాప్లో చూస్తే ఇప్పుడు గేట్లు కనపడుతున్నాయి, పదకొండు గేట్లు కనపడుతూనే ఉన్నాయిగా, మరి లేవంటే ఎట్ట నువ్వు? అన్నీ ఇట్లాంటి పచ్చి అబద్ధాలు చేయదు. అబద్ధం అయినా కానీ అతికినట్టు ఉండాలా, జనాలు నమ్మేటట్టు ఉండాలా? మరీ ఇంత దారుణంగా చెప్తే అట చెప్పు. ఇది ప్రజలు తెలుసుకోవాలి. మీకు ఇసుక ఉచితంగా రాదు, మైనింగ్లో చాలా గందరగోళాలు జరుగుతాయి, ఫారెస్ట్లు కూడా కొట్టేస్తారు. మళ్ళీ పాడేరు లాంటి ప్రదేశాల్లో పెంచిన గంగాయిని గంజాయిని ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ఆపరేటర్లు ఉంటారు. సేవ ఏది morning star, evening star, middle star, ఆ స్టారు ఈ స్టారు బస్సులు ఉన్నాయి కదా, గవర్నమెంట్ వాటిలో ఎక్కించుకోలేరు, అందులో మళ్ళీ తీసుకొస్తారు. ప్రధానమైన కేంద్రం ఏదయ్యా అంటే హైదరాబాద్, అందుకని మళ్ళీ హైదరాబాదే తీసుకొస్తారు.
రేవంత్ రెడ్డి గారు రాణిస్తారా?
రేవంత్ రెడ్డి గారు రాణిస్తారంటే ఇద్దరు గురు శిష్యులే కదా, నువ్వు కాస్త తీసుకో నేను కాస్త తీసుకో అంటారు. రేవంత్ రెడ్డి గారు ఎవరైనా మనకి తెలియదేంది, యాభై లక్షలు ఇచ్చాడు, అడ్డంగా దొరికిపోయాడు, ఐదు కోట్లకు బేరం ఆడుకున్నావు, ప్రభుత్వం కూల్చేద్దామనేగా. మరి నాకు ఇక్కడ వైజాగ్లో గుంటూరులో కష్టమే రేవంత్, మా వాళ్ళు అక్కడ పంపిస్తారు కానీ నువ్వేం పెద్ద పట్టించుకోబాక, ఏదో ఎప్పుడన్నా ఒకసారి వీడిని వాడిని ఎవడన్నా అరెస్ట్ చేయి, బచ్చగాడిని పిల్లమన్న ఒకటిని ఎవడన్నా చూసి అని అట్లాంటి వాడిని ఎవడన్నా ఒకటి పట్టుకొని ఒక కేసు పెడతారు, హడావుడి చేస్తారు, ఒక నాలుగు టీవీ ఛానల్స్లో వస్తుంది, అదే పనిగా అంటారు, క్లోజ్ చేస్తారు, అయిపోయింది అంతే.
సార్.
ఇంకేముంది ఇంకా?
ఓకే సార్, మంచి ఇన్ఫర్మేషన్.
పదిహేను వేల కోట్లు పదిహేను వేల కోట్లు కేంద్ర ప్రభుత్వము మోడీ గారు ఇచ్చేశారు అమరావతి కోసం అన్నారు. ఆమె మాట్లాడింది ఒకే ఒక్క నిమిషం అయ్యా.
అవును సార్.
పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకోవడానికి మీకు మేము సహకరిస్తాము అంటే మాట వరకు మాట చెప్తాం, ఏం లేని పర్వాలేదు లేని అని చెప్తారట. ఆమె ఏదంట మళ్ళీ దానికి వీళ్ళు టీవీ ఛానల్స్లో ఎంత గోల్ చేశారంటే పదిహేను వేల కోట్ల రూపాయలు chandrababu naidu రాయని అప్పు చేసేసాడు, వచ్చేసింది వచ్చేసింది పదిహేను వేల కోట్ల రూపాయలు నిర్మలా సీతారామన్ ఇచ్చేస్తుంది, మోడీ ఇచ్చేస్తున్నాడు అని చెప్పి చెప్పారు. జనాలు మరీ అంత వీపీలా కనపడుతున్నారా? అందుకనే చెప్తున్నా నేను, వినేవాడు వీపీ అయితే చెప్పేవాడు chandrababu naidu, చూసేవాడు వీపీ అయితే యాక్షన్ చేసేవాడు పవన్ కళ్యాణ్. వీళ్ళిద్దరి మధ్యలో రెడ్డ పుస్తకంలో రాసుకుంటున్నాడు ఆయన. మోస్ట్ ప్రాబబ్లీ తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన దానికి మా వెంకటేశ్వర గారి పేరు కూడా, నా వెంకటేశ్వర స్వామి పేరు కూడా రాసుకున్నాడేమో ఆయన, రెడ్ పుస్తకంలో రాసుకున్నాడు, నీ మూలకంగా నీ బాధలన్నీ వచ్చినాయి బాబు అని పాపం ఆయన పేరు కూడా ఏమైనా రాసుకున్నాడేమో లోకేష్ బాబు తీసి, లోకేష్ పిల్లమున్నవాడు తీసేట ఏదో అంటుంటాడు. ఇంకా.
ఇంకా అంతే సార్, ఇంకా అన్నిటికీ ఇచ్చేసారు మీరు ఆల్రెడీ. ఇంకా అంతకుమించి అడగడానికి కూడా మాకు ఇంకేం రావట్లేదు.